ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత భరణి గారిలోనూ మార్పు వచ్చింది. తనూజాలో మార్పు కన్నా కూడా భరణి గారిలో చాలా మార్పు కనబడుతుంది. ఆ మార్పు ఆయన గేమ్కి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందేమో అనిపిస్తుంది. అయితే లైవ్లో చాలా విషయాలు జరిగాయి. ముఖ్యంగా భరణి గారి మధ్య, తనూజ మధ్య, అలాగే దివ్య మధ్య, వీళ్ళ ముగ్గురు మధ్య చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. అవి ఏంటనేది చూద్దాం. యాక్చువల్లీ బిగ్ బాస్ ఏం చేశాడంటే వీళ్ళందరినీ గార్డెన్ ఏరియాలో ఉండమని లోపల ఏదో క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టినట్టున్నారు. అయితే టాస్క్లు అయితే ఏం లేవు, జస్ట్ క్లీనింగ్ అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు. కానీ బ్లైండ్స్ అయితే వేసేసారు వీళ్ళందరినీ బయట ఉండమని. అయితే మ్యాటర్ ఏమైందంటే బ్లైండ్స్ వేసినప్పుడు అందరూ బయటే ఉన్నారు. అయితే తనూజ అండ్ ఈవిడ మాధురి గారు మాట్లాడుకుంటూ ఆ తనూజ ఏమందంటే, నన్ను ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ చేశారు. మెయిన్లీ ముగ్గురు విపరీతంగా టార్గెట్ చేశారు. మనీష్ కానీ శ్రీజ కానీ చాలా ఎక్కువ టార్గెట్ చేశారు. టార్గెట్ చెయ్యంది ఎవరైనా ఉన్నారు అంటే ప్రియా అండ్ సృష్టి, వీరిద్దరే. ఫ్లోరా గారు కూడా తెలియకుండా నన్ను టార్గెట్ చేశారు, నాకెందుకో అలా అనిపించింది అని చెప్పేసి మాట్లాడుతుంది అనమాట. మాట్లాడుతూ అంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మనీష్ కానీ లేకపోతే శ్రీజ కానీ లేకపోతే మనీష్ కత్తిచ్చిన ఇమాన్యుల్ కానీ ప్రతి ఒక్కరూ తనూజాని టార్గెట్ చేయడం జరిగింది. సో ఆ టైంలో దాని గురించి మాట్లాడుతూ ఉందన్నమాట. ఇప్పుడు మాధురి కూడా తనూజ ఏమంటే అది దానికి ఓకే ఓకే అంటుంది, అంత బాగానే ఉంది. అయితే ఆ తర్వాత అంటే యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే తనూజ యాక్చువల్లీ శ్రీజకి తనూజకి మధ్య గొడవ అయింది. ఓకే, నామినేషన్స్ టైంలో శ్రీజ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తనూజ శ్రీజ దగ్గరికి వెళ్ళలేదు. కానీ తనూజకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏమైందంటే శ్రీజ ఒక్కతే వచ్చి ఉండుంటే కథ వేరేలా ఉండేది. కానీ భరణి గారు కూడా రావడంతో అటు తనూజకి 1000 ఏనుగుల బలం వచ్చినట్టు. అంతే కదా, ఇప్పుడు నాన్న అనే మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఎంతలా ఏడ్చిందో మనం అందరం చూసాం. నిజం చెప్పాలంటే అప్పటి వరకు తనూజకు సంబంధించిన వ్యక్తులు ఎవరూ బయటకు వెళ్ళలేదు. భరణి గారు సడన్గా వెళ్ళిపోవడం చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే భరణి గారిని అందరూ టాప్ 5 అనుకున్నారు, ఈవెన్ రివ్యూవర్స్ వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు. కానీ కొంతమంది ఏంటంటే భరణి గారి బాండింగ్స్ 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 అని ఎక్కువగా మాట్లాడటం వల్ల మేబీ అది నెగిటివ్గా వెళ్ళిందో పాజిటివ్గా వెళ్ళిందో కానీ మొత్తానికైతే మాత్రం ఆయన ఓటింగ్ ద్వారా కొంతవరకు ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఇక వచ్చిన ప్రతి ఒక్కళ్ళు Tanuja game, Kalyan game, Emmanuel కొత్త పాయింట్స్ రేస్ చేయడం ఇవన్నీ కూడా తనకి మెంటల్గా ఎగనీ ఫీల్ అయింది. అయితే భరణి గారు హాస్పిటల్ నుంచి వచ్చేసారు. ఆయన కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత ఫుడ్ అది కొంచెం తీసుకున్నారు. తర్వాత కొంచెం బయటకు వచ్చి రిలాక్స్ అవుతున్నారు అనమాట. రిలాక్స్ అవుతుంటే అప్పుడు తనూజ అడిగింది భరణి గారిని, నాన్న నువ్వు బయటకు వెళ్ళావు కదా, నీ గురించి ఏదైనా నెగిటివ్ అయిందా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అడిగితే నెగిటివా, నా గురించా, అస్సలు లేదమ్మా అన్నారు. మరి ఎందుకు ఎలిమినేట్ అయ్యావు నువ్వు అని అడిగింది. దానికి భరణి గారు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, అనుకోనివి జరగడమే బిగ్ బాస్‌లో, అన్‌ఎక్స్‌పెక్టెడ్ థింగ్స్ జరగడమే బిగ్ బాస్ ఒక్క విషయం. కానీ ఒకటి చెప్తున్నాను విను, కొంతవరకు బాండింగ్స్ అనేవి నెగెటివ్‌గానే ఎళ్ళాయి బయటికి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ హౌస్‌లో బాండింగ్స్ పెట్టుకున్నారు. కానీ నాది, నీది, దివ్యాదే ఎందుకు నెగెటివ్‌గా వెళ్ళింది అనేది నీకు మాత్రమే అర్థం అవ్వాలి. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, భరణి గారి ఉద్దేశం, ఇప్పుడు ఇమాన్యుల్ అండ్ సంజన గారు కూడా బాండింగ్ పెట్టుకున్నారు. రితు డెమోను బాండింగ్ పెట్టుకున్నారు. కానీ వాళ్ళ మీద ఎక్కువ జోక్స్ పడలా. వాళ్ళిద్దరి మీద ఏం పాటలు రాలా. కానీ భరణి గారి కుటుంబం, భరణి గారి కుటుంబం అని చెప్పేసి తనూజ గురించి, భరణి గారి గురించి, దివ్య గురించి ఎక్కువగా పాపులర్ అయిపోయింది. అంటే ఎక్కువగా కామెడీకి వాళ్ళు ఛాన్స్ తీసుకుని ఆ కామెడీతోనే నెగెటివ్ చేయాలనుకున్నారు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. అయితే ఆ తర్వాత ఏమవుతుందంటే తనూజ ఏమంటుందంటే, నాన్న నేను ఒకటి అడుగుతాను, ఆ రోజు బొమ్మల టాస్క్లో ఇమాన్యుల్ రాము మిగిలినప్పుడు నేను రాము పేరు చెప్పాను. ఇమాన్యుల్ ఓకే చెప్తేనే కదా నేను రాము పేరు చెప్పాను అంటే భరణి గారికి అది గుర్తులేదు. ఏ టాస్క్ అమ్మా అన్నట్టుగా అడుగుతున్నారు. అంటే అక్కడ అసలు ఏం జరిగింది ఏంటనేది రికాలెక్ట్ చేసుకోవాలి కదా. ఎందుకంటే అప్పటికే భరణి గారు ఓనర్ అయిపోయారు. వీళ్ళందరూ టెనెంట్స్, వాళ్ళు ఆయన ఓనర్ అయ్యారు. అసలు ఈ సీజన్ స్టార్ట్ అయిందే ఓనర్స్ టెనెంట్స్ సంబంధించి కదా. అయితే భరణి గారు అన్నారు, అసలు ఏమైంది అంటే నామినేషన్స్లో ఇమ్మో నా గురించి అలా చెప్పడం నాకు అసలు నచ్చలేదు. నేను ఆ రోజు ఇమాన్యుల్ మాట విన్న తర్వాతే నేను ఆ మాట తీసుకున్నాను అని చెప్పేసి అంటే అప్పుడు భరణి గారు ఒక మాట అంటారు అనమాట. ఆయన ఏమంటారంటే, తనుజ నేను నీకు ఒక విషయం చెప్పా. ఈ బిగ్ బాస్ హౌస్కి నేను ఎలిమినేట్ అయిన తర్వాత నిన్న అంటే నామినేషన్స్ టైంకి భరణి గారు కూడా వచ్చారు కదా, నేను వచ్చినప్పుడు అదే మాట చెప్పా, వెళ్ళిపోతున్నప్పుడు అదే మాట చెప్పా, ఇప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ అదే మాట చెప్తున్నా, ఎక్కువ ఆలోచించకు, నీ గేమ్ నువ్వు ఆడు, ఎవరైనా నీ మీద ఏదైనా నిందేస్తే దాన్ని అప్పటికే డిఫెండ్ చేసుకో, ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసుకురావాలని ప్రయత్నం చెయ్యకు, ఒకవేళ నువ్వు తీసుకొచ్చినా కూడా అది వేరే విధంగా వెళ్తుంది, జనాలు ఆడియన్స్ చూస్తున్నారు, తప్పేంటి ఒప్పేంటి అనేది వాళ్ళకి తెలుసు. కానీ నేను ఒక విషయం చెప్తాను, బిగ్ బాస్ సీజన్ 9 చాలా హిట్ అయింది అని చెప్పేసి అంటుంటే ఈలోపు ఇమాన్యుల్ వస్తాడనమాట అక్కడికి. అంటే కొంచెం అనుమానం వచ్చింది ఇమాన్యుల్కి, ఎందుకో తనూజ నా గురించి చెప్తుంది అనుకున్నాడో ఏంటో. అయితే తనూజ లేచి వెళ్ళిపోగానే దివ్య అక్కడికి వచ్చేస్తుంది అనమాట. దివ్య అక్కడికి వచ్చి ఫుడ్, యాక్చువల్లీ భరణి గారికి సంబంధించిన ఫుడ్ విషయాలన్నీ, ఆయనకి సంబంధించిన కేర్, ఆయన్ని మెడికల్ రూమ్కి తీసుకెళ్ళడం కానీ, ఆయన బట్టలు కానీ అన్నీ కూడా దివ్యనే చూస్తుంది. ఓకే, దగ్గరుండి చూసుకుంటుంది అనమాట. ఆ విషయంలో దివ్యకి కొంచెం అప్లాజ్ ఇవ్వాల్సిందే మనం. ఎందుకంటే అంత కేరింగ్గా చూసుకోవడం అంటే చాలా బాండింగ్ ఉంటే కానీ అది జరగని పని. అయితే దివ్యలో ఇక్కడ నాకు నచ్చని విషయం ఏంటంటే, నిన్న భరణి గారి దగ్గర ఒక మాట అంటది. ఏమంటే, నీ దగ్గర నుంచి కత్తి తీసుకునే నేను తనూజాకి వెయ్యాలి అనుకుంటున్నాను అని అంటది అనమాట. అంటే అసలు అక్కడ అదే వేస్ట్ పాయింట్. ఇప్పుడు భరణి గారి దగ్గర నుంచే కత్తి తీసుకుని ఎందుకు తనూజ నామినేట్ చేయడం? తనకి ఏదైనా పాయింట్ ఉందనుకోండి, తనే నామినేట్ చేయాలి కదా. అలా కాకుండా నేను నీ దగ్గర నుంచి కత్తి తీసుకునే అక్కడ పొడుస్తాను అనడం ఒక రకంగా ఇంకొకళ్ళ ఎమోషన్ని డిస్టర్బ్ చేయడం. నాకైతే అది నచ్చల. అంత వాళ్ళ దగ్గర నుంచి కత్తి తీసుకుని నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా నామినేట్ చేసుకోవచ్చు. అయితే దివ్య ఎందుకు అలా చేసింది అంటే ఇక్కడ మ్యాటర్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే వచ్చిన మనీష్ కానీ ప్రియా కానీ, అంటే ప్రియా కూడా కళ్యాణ్ని అడిగింది, నువ్వు ఎందుకు నామినేట్ చేయలేదు తనూజాని, చేస్తానన్నావు కదా అని చెప్పేసి. తను అడిగింది, మనీష్ అడిగాడు, ఇమాన్యుల్ అడిగాడు, అలాగే శ్రీజ పెద్ద దులిపి వదిలేసింది. వీళ్ళందరూ కూడా కళ్యాణ్ తనూజాని ఎందుకు నామినేట్ చేయలేదనే విషయం పైన ఎక్కువగా ఫోకస్ తీసుకున్నారు. అంటే అక్కడ మ్యాటర్ ఎలా జరిగింది, తనూజాని ఎవరైతే నామినేట్ చేస్తారో వాళ్ళు హీరోలుగా మారిపోయారు అన్నంతగా ప్రొజెక్షన్ ఇచ్చారు వచ్చిన ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్. దాంతో అక్కడున్న నిఖిల్ కూడా, మీరు ఈ రోజు పొద్దున్న ప్రోమోలో చూసినట్టయితే, ఇవాళ పొద్దున్నే అనుకుంటా ప్రోమో, అండ్ తనూజ నామినేట్ చేసి నీ గేమ్ ఏం కనపడింది, నువ్వు కెప్టెన్ కూడా అవ్వలేదు కదా అని చెప్పేసి నామినేట్ చేశాడు. అంటే తనూజ బయట ఎలా ఉందనేది పక్కన పెట్టేస్తే వచ్చిన వైల్డ్ కార్డ్స్ వాళ్ళు మాత్రం తనూజాని కొద్దిగా నెగిటివ్ చేయడానికి ప్రయత్నించారు. అసలు కన్ఫ్యూజన్లో పడింది ఇమ్ము. ఎందుకో చెప్పనా, కొంతమంది ఏమో తనూజ విన్నర్ మెటీరియల్ అంటున్నారు, కొంతమంది ఏమో నామినేషన్ అంటున్నారు, ఏంట్రా బాబు అని. అయితే దివ్య మాత్రం తనూజాకి యాంటీగానే ఉంది. తనూజ ఉన్నంతసేపు దివ్య రావట్లే, తనూజ పక్కకి వెళ్ళంగానే దివ్య వచ్చేస్తుంది భరణి గారి దగ్గరికి. బట్ భరణి గారు కూడా బాగానే ఉంటున్నారు నార్మల్గా. ఆయన కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు భరణి గారు. నాకైతే అది నచ్చింది. ఆయన బ్యాలెన్స్డ్గా ఉండడమే కరెక్ట్. ఓకే, అందరి మీద ప్రేమ పడిపోతే అది మంచితనం కాస్త అది నెగిటివ్గా వెళ్తుంది, ఆయన మళ్ళీ పాపం ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్ కాదని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.